దేవతలు, దానవులు, రాజర్షులు, మహర్షులు, పండితులు, పామరులు, యక్షులు, గంధర్వులు, చక్రవర్తులు, పరమహంసలు వీరే కాదు, కడకు అవతార పురుషులైనను కూడా కాలమహిమకు తలవంచవలసినదే. అంతెందుకు రాదా, సృష్టికి పతి సృష్టి గావించిన అపరబ్రహ్మ అయిన విశ్వామిత్ర మహర్షి కూడా మేనక వ్యామోహమున చిక్కి చరించిన వాడే. అందుకే కాలము విచ్ఛిన్నమైనది, వక్రబుద్ధి కూడా కలిగినది. ఏమో నిన్ను నన్ను ఎప్పుడు ఎవరిని ఏ విధముగా మార్చునా
ప్రాణేశ్వర,
ఎవరు చెప్పగలరు? ఘనుని హరిశ్చంద్రు కాటికా పరిచేసే, ఘనుని హరిశ్చంద్రు కాటికా పరిచేసే మురసుతు సార్వభౌమునిగా సలిపే. అలరంతి దేవు అని నాదుడు గావించే పేద కుచేలు కుబేరు చేసే కర్ణాత్ము బలిని పాతాళమున త్రొక్కి కలుషాత్మున కచు స్వర్గమునకెత్తే. విప్రనారాయణుని విపునిగా ననరించే మడయనాంపిని భక్తియుక్తు చేసే. కాలమన కాలమన ఇట్టి మహిమంబు కలదియగుట మానవుడు మేను విడిచిన మరుదినమునందాక సుగుణ దుర్గుణములు కలిమిలేములు నిన్న రాదని వచియుంతురెల్ల బుధులు.
అదిగదిగో, నేను అనుకున్నట్లు జరిగినది. గుడిలోని బొమ్మల లాగున ఇరువురు పురాణం ఉపక్రమించుతున్నారు.
అన్నయ్య, ఇప్పుడే ఆరంభించినాము, ఎన్నో పద్యములు కాలేదు. అవును, నేను ఇంత ఆలస్యమైనది ఎందులకు?
ఏమని చెప్పుదునమ్మా, పైన బట్ట వేసుకొని నడవలోకి వచ్చేసరికి మీ వదిన పడమటింటి నుంచి తుసక్కున కసేవనుకున్నా. సరే, వెనక తుమ్ము ముందులకు మంచిది కదా అని మనసు సరి చేసుకో వీధి గుమ్మమునకు వచ్చేసరికి పిల్లి ఎదురాయే. ఆ పాటను లోనికి పోయి మీ వదినను రెండు తిట్టి పై పంచె దండమున వేసి రవ్వంతసేపు చాప మీద చతగలబడి మరలా వీధి గుమ్మమునకు చెందింది కదా.
మరలా మరి యొక్క దుశ్శకునమా మిత్రమా?
నంబి నాచారమ్మ కొత్త కుండ చేత పుచ్చుకొని చక్కగా ఇటే వచ్చినది. ఆ పాటున ఏనలేని కోపం వచ్చినది. ఇందులో రెండు దుశ్శకుణములు ఒక సుశకుణముతో సమానమని మనసు సరి చేసుకొని హరినామస్మరణ చేయించు చక్కగా వచ్చింది. అయినా ఏమి లాభం మిత్రమా?
గంగయ్య గౌడ్ గారు, ఆయన నా క్లాస్మేటే. నాకు నా కళను అభిమానించి 100 రూపాయలు బహుకరించారు. ఆయన కూడా ఎల్లవేళలా సుంకులమ్మ తల్లి కాపాడాలని కోరు. ఆయన ఏదో పేరు చెప్పే కానీ మర్చిపోయాను. ఆయన పేరు ఏదో
అయినా ఏమి లాభం మిత్రమా? తీరా ఏటగడకు వచ్చేసరికి నామవాడు మాయమాయే. మిత్రమా, మీ నాన్నగారు పట్టణం అంతా వదిలేసి ఇక్కడ ఏటిగడ్డను ఎందుకు కాపురము పెట్టినారో గాని ప్రతినిత్యము వచ్చిపోవు మా వంటి వారికి బహు కష్టముగా ఉన్నది.
కష్టంగా ఉందా మిత్రమా?
అయితే అంత గొంతెత్తి అరవగా అరవగా పడవ ఏ కల్లుబాకలో నుండి ఊడిపడి నన్ను ఇవ్వల వేసను. అయినా ఏమి లాభం మిత్రమా?
ఏం లాభం
దీని తల్లి బొత్తు పొక్కిన దుశకున బలము ఏమో గాని నన్ను ఇప్పటికీ ఇప్పటికీ దయము వల్ల వెంటాడుతూనే ఉన్నది మిత్రమా.
మిత్రమా? నీవు వినవలసిన పురాణం ఏమి మించిపోలేదు. నీవు కంగారు పడను అవసరం లేదు. ఇంకనూ నిన్నటి పతివ్రత ధర్మ ఘట్టంలోనే ఉన్నాము.
అవేనోయ్, అవి మించిపోయినందువల్లనే నేను ఇంత వ్యాకుల పడుతున్నా.
మిత్రమా, నాకు బహుకాలం నుండి ఒక చిన్న సమస్య బాధించుతున్నది, చెప్పముదవా మిత్రమా?
చెప్పు.
ఇంతకు నీవు పురుషుడవేనా? ఆహా, అలా అన్నానని ఏమనుకోవద్దు కానీ పతివ్రత ధర్మం పట్ల ఆడవారికైతే సందేహం ఉండవచ్చు, మరి పురుష పుంగవుడైన నీకు ఇంతటి పామర వెందులకా అని నా సందేహం.
మిత్రమా, నా నిమిత్తం అనుకుంటివా? నా భార్యకు ఉపదేశించు నిమిత్తము ప్రపంచంలో ధర్మము ఎవరు విన్నను పరులకు ఉపదేశించుటకే కదా.
అవును అవును, ఎంత చక్కగా ఇతరులకు మందు తెలుపగా, ఇతరులకు మందు తెలుపగా ప్రతివాడును వైద్య శాస్త్ర పరిపూర్ణుండే. ఇతరులకు నీతి గరుపగా, ఆ ఆ ఇతరులకు నీతి గరుపగా ప్రతివాడును ప్రతివాడును నీతి శాస్త్ర పారంగతుడే. ఏ ఏ.
అమ్మాయి, మీ ఆయన చిలక పలుకులు ఆవులు వినవచ్చును కానీ పురాణం కానిమో.
ధని అధనుడు భూపతి ఒప్పనివా వివేకి మూఢభావుండు అరోగుండు అనురగరోగుడనగా అంగనపతి పాటింపవలెను. అంగనపతి పాటింపవలెను కామధ్వంసి.
ఓహో, వరాల గెత్తుకెత్తైన పద్యము. దీనిని తర్వాత మెల్లగా ఉల్లవేసదని కానీ దీని అర్థమంతయు అరటి పండు వలిచినట్టు విడదీసి చెప్పుమాయి.
మిత్రమా, ఈ పద్యము మహిళా లోకానికి చక్కగా మార్గదర్శకంగా ఉన్నది మిత్రమా.
ఓహో,
అదేమిటంటే, భర్త ధనవంతుడు కానేమో, దరిద్రుడు కానేమో, రూపవంతుడు కానేమో, కురూపి కానేమో, ఆరోగ్యవంతుడు కానేమో, అనారోగ్యవంతుడు కానేమో, వివేకి కానేమో, అవివేకి కానేమో, మూఢభావుడు కానేమో, భార్య అతనిని భక్తితో సేవింపబలదనని ఈ పద్యం యొక్క భావము.
కానీ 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 ఓహో, కవి బ్రహ్మ ఏమి పద్యము చెప్పినాడో. అతడు బతికి ఉండొచ్చో పడదోసి లోట పట్టెడు పంచదార కూరకపోదునా.
ఆ అవసరం లేదులే మిత్రమా.
ఈ పద్యము మా దానికి వినిపించిందినా దాని దోరు లేవదు ఇప్పుడు. దానికి ఇంత అదరిపాటేమో ఇప్పుడే తేలవలేదు.
అన్నయ్య, మా వల్ల చక్కగా చదువుకోలేదు కదా.
అదేనమ్మా, అందువల్లనే వచ్చిన చిక్కు.
మిత్రమా,
ఇప్పుడు ఆడంగులు ఆడంగులు కారులే, మర్యాదలు మాసిపోయినవి, కట్టుబాటులు కాలిపోయినవి. ఎక్కువ చిక్కులు వదిలేసి పట్టరాని రోసములు మిత్రమా, ఇంతే మిత్రమా, ఇట్లా కొంత దూరం అయినతో మన మగవారి నోట మళ్ళీ నోయ్.
మిత్రమా, మిత్రమా, ఆడవారు చదువుకుంటే చిక్క, సతులకు చదువు సంపదలకు నిలవు అన్నారు కదా మన పెద్దలు. ఇప్పుడు నీవెందుకు అలా మాట్లాడుతున్నావు? ఆ నాన్నగారు వచ్చుతున్నారు. నాన్నగారు ఎందుకు?
మామగారు ఎందుకో వచ్చి స్వయంగా పిలిచారు.
ఎందులక ఇదంతయు ఇందాకటి శకున మహత్యమే కాబోలు. చెడు శకునము, చెడు శకునము, చెడు కలయో, చెడు గ్రహంబు, చెడు స్నేహము, చెడు పక్షము నిజముగాతము చెడుతనము చూపకుండా చందవృత్తి.
అదిగో వచ్చుతున్నారు లేవు.
రాధా, రాధా.